హాయ్ అండి. కమ్మగా రుచికరంగా పిల్లలకి మంచిగా సింపుల్గా చేసుకోవడానికి పాస్తా రెడీ చేసుకున్నాను నేను ఈరోజు. ఇది చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చక్కగా ఇంట్రెస్ట్గా తింటారు. టిఫిన్ కింద పిల్లలకి పెట్టొచ్చు మనం. చూసారండి, చాలా చాలా బాగుంది. ఓకే అండి, చూసారా పాస్తా చాలా టేస్టీగా చాలా బాగుందండి. నేనైతే టేస్ట్ చూశాను, ఎంతో రుచిగా ఉందండి. ఓకే అండి, రుచికరంగా ఇలా తయారు చేసుకోవాలి. ఎలా చేసుకుందామో చూసేద్దామా, ఒకసారి ట్రై చేద్దాం పదండి. ఓకే అండి, స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని అందులో కొన్ని వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం దీంట్లో. ఇప్పుడు అవి వాటర్ మరగాలండి. ఇప్పుడు అది చూడండి, ఆ విధంగా తెరిలినాక నీళ్లు ఒక కప్పు పోసాను నేను. దీనిలో ఒక కప్పు పాస్తా, 2 కప్పులు పోసానండి పాస్తా. ఇవి కొంచెం ఉడకబెట్టుకోవాలి లైట్గా మనం. ఓకేనండి, ఇది ఈ విధంగా ఉడికినాక మనం పోయి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక ఇలా పట్టుకుంటే అది అట్లా కట్ అవ్వాలండి. ఇది అదిగో తునిగిపోయింది కదా, ఇవి సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసుకుని జారలోకి వడకట్టుకోవాలండి. వడకట్టిన వెంటనే కొంచెం అతుక్కోకుండా ఉండటానికి మనం సన్నీళ్ళు పోసుకోవాలి కొద్దిగా. ఇలా సన్నీళ్ళు పోసేసుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. ఇక చూసారా, అదిగో అలా కరుసుకోకుండా బాగుంటాయి. ఈ విధంగా పెట్టి ఈ పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఇవ్వండి, దీంట్లో ఒక 6 ఎండుమిర్చి వేసాను, 3 టమాటా కాయలు వేసాను. ఇది మిక్సీ పట్టుకోవాలండి. అది ఒక 2 స్పూన్లు పంచదార వేసాను. ఇది మిక్సీ జార్లో పట్టుకొచ్చుకున్నాం. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఓకేనండి, చిన్నుల్లిపాయ రెబ్బలు సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అవి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాయి. కొంచెం ఫ్రై చేసుకున్నామండి.
ఆనియన్స్ ఒక కప్పు వేసానండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక కప్పు. ఇప్పుడు ఒక కప్పు క్యారెట్ ముక్కలు వేసుకున్నామండి, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్. ఓకేనండి, కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇది ఎండుమిర్చి టమాటా మిక్సీ చేసుకున్నాం కదా, ఈ జ్యూస్ దీంట్లో పోసేద్దాం. కొంచెం ఇది మగ్గాలండి, ఆయిల్ పైకి వచ్చిన దాకా. ఓకేనండి, చూసారా ఇది ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఈ విధంగా టమాటా మగ్గిన తర్వాత పచ్చి బఠానీ ఒక కప్పు వేసాను. ఉడకబెట్టుకోవాలండి, ముందే ఉడకబెట్టి అట్టు పెట్టుకుని ఇలా వేసేసుకోవాలి. ఇది కూడా ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాం. మీరు చూసుకుని వేసుకోండి సాల్ట్. దీంట్లో క్యాబేజీ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయటం లేదండి క్యాబేజీ. కొంచెం వచ్చేసాను కలర్ కోసం కొద్దిగా. ఇదంతా ఇలా మగ్గిన తర్వాత కార్న్ ఫ్లవరు ఒక 2 స్పూన్లు తీసుకుని నేను ఇలాగా వాటర్లో కలిపేస్తున్నానండి. ఇవి దీంట్లో పోసుకున్నాం. ఇది వేసుకుని కొంచెం ఈ పచ్చి పోయిన దాకా కొద్దిగా ఉడకనిచ్చుకోవాలి. జ్యూసీగా వస్తుంది, చాలా బాగుంటుంది ఇలా కార్న్ ఫ్లవర్ పోసుకుంటే మంచిగా ఉంటుందండి ఇలా వేసుకుంటే. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి ఒక రవ్వ వేసుకోవాలండి. మిరియాల పొడి ఒక చిన్న స్పూన్తో ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి అండి ఒక పావు స్పూన్ దాకా మొత్తం వేసుకుని ఇప్పుడు కలబెట్టుకున్నాము.
ఓకే అండి, అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు పాస్తా పోసేసుకున్నాం దీనిలో. ఇప్పుడు ఈ పాస్తా దీంట్లో పోసేసుకున్నామండి. ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా ఇందాక, అవి కూడా దీనిలో పోసేసుకుని మంచిగా ఇట్లా కలపెట్టేసుకోవాలండి. చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా చక్కగా పిల్లలకి పొద్దున్నే టిఫిన్కి సాయంత్రం కానీ చేయటానికి మనం బాగుంటుందండి. పిల్లలు ఇష్టంగా తింటారు ఇది చాలా. దీనిలోకి టమాటా సాస్ వేసుకుని తినొచ్చు పిల్లలు. ఈ విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మ్యాగీ మసాలా వేసుకుందాం కొంచెం. ఓకే అండి, ఇప్పుడు చివరిగా క్యాప్సిన్స్ కూడా వేసుకుందాము. ఇవి ఆ వేడికి మగ్గిపోతాయి చాలండి, ఎందుకంటే ముందే వేసామనుకో బాగోవు క్యాప్సిన్స్. సన్నగా సిమ్లో ఉంది కదా, ఆ వేడికి చక్కగా మెత్తగా అయిపోతాయి, సరిపోతుందండి. ఇప్పుడు మ్యాగీ మసాలా వేసుకుందాం. ఇక నేనైతే 2 ప్యాకెట్లు వేస్తున్నానండి, 2 కప్పులు కదా అందుకని రెండు ప్యాకెట్లు వేసేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు లాస్ట్లో మ్యాగీ మసాలా వేసుకుంటే చాలు. క్యాప్సికమ్స్ చూడండి వేయంగానే మెత్తగా అయిపోయినాయండి. ఈ వేడికి ఇంకా మెత్తగా అయిపోతాయి. ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఇంకా. ఓకే అండి, చాలా టేస్టీగా ఉండే పాస్తా రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుని పిల్లలకి పొద్దున్నే టిఫిన్ కింద కానీ, మధ్యాహ్నం 4ంటికి వస్తారు కదా మనకి, అప్పుడు కూడా ఏదో టిఫిన్ కావాలి పిల్లలకి, అప్పుడు కూడా చేసి పెట్టుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా కూడా తింటారు కదా. ఈ విధంగా చేసుకోండి. మీకు నచ్చితే ఇది కూడా వేసుకోవచ్చండి. కొంచెం క్యాబేజీ కూడా వేయచ్చు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకుందాం ఇక. ఓకే అండి, కొత్తిమీర చల్లేసుకుందాం ఇంకా. అంతే, రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకోవటమే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతేనండి, ఇంకా బాయ్ అందరికీ, నమస్తే అండి. ఓకే.